చూసుకోవచ్చు మనం ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఎట్లా నడుస్తుంది అని కూడా అది కూడా చూస్తున్నాం. ఆ, మొత్తం ఆ, ఇక్కడ ఉన్న సురతన్ రెడ్డి గారితోనే అడిగి తెలుసుకుందాం. అంటే ఏ- ఏ విధంగా కన్స్ట్రక్షన్ ఉంటుంది, ఆ, లబ్ధిదారులకు ఏ- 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 ఎట్లా కొనుగోలు చేయాలి, వాళ్ళు ఎంత రేట్లో అమ్మబోతున్నారు, ఆ, తగ్గింపు బిగ్గింపు ఏమైనా ఉంటుందా లేదా అని కూడా అది కూడా తెలుసుకుందాం ఒకసారి.
పరిధిలోని అందోల్ సురేందర్ గౌడ్ పెట్రోల్ బంక్ వెనకాల అత్యాధునిక హంగులతో నూతనంగా ప్రప్రథమంగా జోగిపేట మున్సిపల్ పరిధిలో అపార్ట్మెంట్ నిర్మాణం జరుగుతున్నది. ఆ నిర్మాణంకు సంబంధించిన ఈ ఏరియా పార్కింగ్ ఏరియా,
అవునండి.
పార్కింగ్ ఏరియా.
అంటే ఎంత ఎంత ఉంటుంది సార్ పార్కింగ్ ఇది?
ఈ పార్కింగ్ ఒక ముప్పై కార్లకు ఉంటుంది.
ఉమ్.
దీని పార్కింగ్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పన్నెండు వందల ఎస్ఎఫ్టీ, పన్నెండు వేల ఎస్ఎఫ్టీ
ఆరు వందల ఎస్ఎఫ్టీ, ఆరు వందల ఎస్ఎఫ్టీ, ఆరు ఆరు వేల ఎస్ఎఫ్టీ మొత్తం పార్కింగ్ టోటల్
పన్నెండు వేలు. ఆ.
పార్కింగ్.
ఏరియా పదిహేను ఫీట్ల ఏరియా గవర్నమెంట్ అప్రూవల్ ప్రకారం
ఆ. ఓకే.
రూల్ ప్రకారం
ఆ.
మొత్తం డిటిసిపి నామ్స్ ప్రకారం కడుతున్నాము.
ఆ.
Five floors building.
Okay.
ప్రతి ఫ్లోర్కు ఆరు ఫ్లాట్లు ఉంటాయి.
ఆ. ఆ.
ప్రతి ఫ్లోర్కు ఆరు ఫ్లాట్లు ఉంటాయి. ఈ మూడు ఈస్ట్, మూడు వెస్ట్, ఐదు ఫ్లోర్లు.
ఓకే. ఉమ్.
మూడో ఫ్లోర్ వరకు స్లాబ్ అయిపోయింది.
ఉమ్.
ఫస్ట్ ఫ్లోరు వర్క్ కంప్లీట్ అయిపోయింది. Brick work, plastering work start అయింది.
ఉమ్. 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 ఉమ్.
ఒక eight to seven to eight మంత్స్లో కంప్లీట్ అయిపోతుంది బిల్డింగ్.
ఉమ్.
రూము అదేంటి ఆఫీస్ రూము, ఆఫీస్ పార్కింగ్
ఓకే. ఆఫీసు ఇది చూసుకోవచ్చు. వా watchman room and office room. అంటే ఇక్కడ ఎవరైనా వచ్చినా కూర్చోవచ్చు ప్రశాంతంగా అట్లా.
పైన పైన కడుతున్నాము.
ఆ.
కరెక్ట్ నడుస్తుంది కాబట్టి
కట్టడం మొత్తం చౌకోట్లు ఏటీ మెయిన్ డోర్ చౌకోటు సిక్స్టీన్
ఉమ్.
సిక్స్టీన్ ఆరు మూడు
ఐదు మూడు డబ్ల్యూపీ.
ఉమ్.
ప్రతి ప్లాట్ ప్లాట్ మధ్యన ఆరు ఫీట్ల గ్యాప్ ఉంటుంది.
ఆరు ఫీట్ల గ్యాప్.
ఆరు ఫీట్లు ఇక్కడ చూసుకోవచ్చు. ఆరు ఫీట్లు, ఆరు ఫీట్ల జాగా. రైట్.
ఆరు ఫీట్ల గ్యాప్ ఉంటుంది.
రూమ్లు ఉంటాయి.
ఒక్కొక్క ప్లాట్లో రెండు డబ్ రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, కిచెను, పూజ గది అన్నీ ఉంటాయి.
ఓకే. ఇది హాల్.
ఇది హాలు,
ప్లాట్ ఇది ఎక్కడ ఎక్కడ వస్తుంది? వీస్తా
ఈస్ట్ ప్లాట్. ఇది Hall, ఇది మాస్టర్ బెడ్రూమ్.
East facing.
Master bedroom.
ఇది మాస్టర్ బెడ్రూమ్. దానికి లోపల బాత్రూమ్ ఉంటుంది.
Okay.
Attach bathroom, attach బాత్రూమ్కు plus ఇది డోర్లు.
ఓకే. చిల్డ్రన్స్ అది
ఇది చిన్న bedroom
చిల్డ్రన్స్ బెడ్రూమ్.
okay.
Plus balcony.
Balcony.
దీనికి బాల్కనీ ఉంటుంది. ఇట్లా వ్యూ మంచిగా కనబడుతుంది.
ఈ బాల్కనీ నుంచి మన జోగిపేట మొత్తం కనిపించేటట్టున్నది.
జోగిపేట కనబడుతుంది.
అందరు అందరు గట్ట
పైకి పోయినాక
అందరు చెరువు అది.
చెరువు కూడా కనిపిస్తుంది సార్.
ఫ్రంట్ సెక్యూరిటీ బంకు, ఇరవై నాలుగు గంటలు సెక్యూరిటీ, పెట్రోల్ బంక్.
పై పై
ఎప్పుడు వచ్చినా ప్రతి లేడీస్ వచ్చినా
ఓకే.
సంబంధించిన విండో ఇది. ఆరు ఫీట్ల గ్యాప్, ప్రతి ఫ్లాట్కు ఆరు ఫీట్ల గ్యాప్ ఉంటుంది.
ఓకే.
ప్రతి బెడ్రూమ్కు విండో ఉంటుంది. హాల్ వచ్చి ఎల్ షేప్.
ఇది పూజ గది,
పూజ గది.
ఇది పూజ గది, అది కిచెన్.
ఇది కిచెను, ఇది వాష్ ఏరియా. మన బట్టలు ఉతుక్కోనికి వాషింగ్ మిషన్ అవన్నీ పెట్టుకొని wash area. Wash area
Wash area size
కొంచెం
west
west face
best.
పడమర. ఈ డోరు సైజు ఆరు మూడు,
మూడు.
Main door take.
Thickness door size, thickness door size.
ఇది hall,
okay.
Master bedroom.
Okay.
ఇది దీనికి బాత్రూమ్ ఉంటుంది లోపల, అటాచ్ బాత్రూమ్.
అంటే వర్క్ కూడా నడుస్తున్నట్టుంది కానీ.
వర్క్ నడుస్తుంది, వర్క్ స్పీడ్గా నడుస్తుంది
ఓకే. ఓకే.
ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు,
వాస్తుని బట్టి నో కాంప్రమైజ్, వాస్తులో నో కాంప్రమైజ్,
అదే వాస్తు.
నిర్మాణంలో Hundred percent వాస్తు.
hundred percent vastu.
వాస్తు. ఈ లిఫ్టా?
లెఫ్ట్
అంటే మొత్తం పై వరకా?
ఫైబర్.
ఓకే.
నా పేరు సునోత్తమ్ రెడ్డి. Mihera Homes ద్వారా నిర్మిస్తున్నాం ఈ బిల్డింగ్ను. ఈ బిల్డింగ్ను ఎవరన్నా అవసరం ఉన్న వాళ్ళు ఉంటే జోగిపేట కానీ, అందోలు కానీ, అందోలు జోగిపేట పరిసర ప్రాంతాల ప్రజలు ఎవరన్నా అవసరం ఉన్న వాళ్ళు ఉంటే వచ్చి చూసి బుక్ చే. ఇంకోటి ఏంటిదంటే రుణ సౌకర్యం గిట్ట ఉన్నది దీనికి. బ్యాంక్ నుంచి లోన్స్ గిట్ట దొరుకుతాయి. మొత్తం డిటీసీపీ అప్రూవల్ ఉంది దీనికి. మొత్తం పేపర్స్ లీగల్గా ఉంటాయి.
హైడ్రా బీడ్రా గిట్ట దీనికి ఏం సంబంధం లేదు.
ఆ, ఇంకోటి అది అని అర్థమైంది కదా సార్. ఐడియా అంటే ఇప్పుడు చె- చెరువు ఇక్కడ పక్కనే ఉంది కదా, అలా అలాంటివి కూడా ఏమైనా ఉన్నాయా మరి?
హై- హైడ్రా హైడ్రా దీనికి ఏం సంబంధం లేదు.
ఉమ్,
హైడ్రా గిట హైడ్రా మనం ఇరిగేషన్ పర్మిషన్ గిట్ట ఉంది మనకు
ఉమ్. అంటే ఇప్పుడు ఇది చెరు చెరువుకు అయితే సంబంధం ఏం ఉండదు కదా, అంటే పక్కనే చెరువు కట్ట ఉంది కదా సార్, అట్లా అని.
సంబంధం. హైడ్రా అంటే చెరువు లోపల ఉన్నదాన్ని హైడ్రా అంటారు.
ఆ,
బఫర్ ఎఫ్టిఎల్ బఫర్ జోన్ అనేది చెరువు లోపల ఉన్నదాన్ని అంటారు. చెరువు కట్ట కింది దాన్ని అన్నారు.
ఓకే.
చెరువు లోపల ఉన్నదాన్ని అంటారు.
ఉమ్.
ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే నీళ్ళు ఎంతవరకు నిలబడుతుందో దాన్ని ఎఫ్టిఎల్ అంటారు.
అచ్చా.
బఫర్ అంటే దాని తర్వాత ఇచ్చేదాన్ని బఫర్ అంటారు.
ఉమ్,
దీనికి వాటర్కు దీనికి ఏం సంబంధం లేదు.
ఉమ్,
మనకు మనం అన్ని విధాలుగా లీగల్గా కరెక్ట్గా ఉన్నాం.
ఉమ్. ఇప్పుడు లీగల్గా అయితే అన్నీ ఉన్నాయి కదా మనకు, లీగల్ అన్నీ ఉన్నాయి ఇప్పుడు.
ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఎందుకంటే కొనుగోలు చేసే వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలి కదా.
కొనుగోలు చేసేవాళ్ళు లోన్ లోన్ రేపు అంటే రేపు పోయి తీసుకోవచ్చు.
ఆ, లోన్ లోన్ కూడా వచ్చేసా సార్, అవకాశం ఉందా?
లోన్ వస్తుంది, లోన్ వస్తుంది.
ఓకే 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 సరే.
అందరికీ ధన్యవాదాలు.